దేహంలో ప్రతి భాగం ముక్క ముక్కలై మీ దేహం మీద గాయము లేని చోటే లేదు నాయన. కొరడా దెబ్బల వలన ముక్కలైపోయిన మీ శరీరాన్ని ఈ రొట్టె రూపంలో మాకు ఇచ్చుచున్న తండ్రి నీకు స్తోత్రాలు. ఈ రొట్టెని మీ శరీరముగా మార్చు దేవా. నీ శరీరము తింటున్న నీ పిల్లల్ని పవిత్రపరుచుతుంది, పాపములను విడిపించు నాయన. అగ్ని ఆరని పురుగు చావు నా చోటుకు మాలో ఎవరిని వెళ్ళనివ్వద్దయ్యా. మీ శిలువ యాగము వృధా కాకూడదు తండ్రి. మీరు చిందించిన మీ పవిత్ర రక్తము వృధా కాకూడదు ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలనాడు మీరు ఒక పాత్రను చేతపుచ్చుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ నిమిత్తమే చిందించబడుతున్న రక్తము, దీన్ని త్రాగండి అని చెప్పిన తండ్రి, దీన్ని త్రాగువాడు నిత్య జీవం గలవాడు అవుతారని చెప్పిన దేవా, మీ పవిత్రమైన రక్తము నీ పిల్లలకి ఇచ్చుచుండగా తండ్రి, ఈ ద్రాక్ష రసం మార్చి వేసి నీ పిల్లలకి ఇచ్చుచుండగా ఈ విందు ద్వారా నీ పిల్లల్ని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేసి నిష్కలంకులుగా చేసి పెండ్లి కుమార్తెలుగా చేసి నిత్య జీవ రాజ్యానికి వారసులై రాకడ మేఘమెక్కి మిమ్మల్ని ఎదుర్కోగలిగిన కృప ఈ విందు ద్వారా దయచేసి ఈ శరీరక్తములుగా మార్చి నీ బిడ్డలుగా అందిస్తుండగా మీరే మహిమనొందమని నజరేయుడైన యేసు నామమున అడిగి ప్రార్థించుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. వరుస క్రమములో వచ్చి బల్లారాధన తీసుకోండి, బల్లారాధన తీసుకోండి వరుస క్రమములో.
వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం మా కొరకై చిందించినావా. నిలబెట్టగోరి సావాస బంధం సిలువలో తలదించినావా. నిలబెట్టగోరి సావాస బంధం సిలువలో తలదించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం మా కొరకై చిందించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం మా కొరకై చిందించినావా.
నీ ప్రాణ త్యాగం చేసావు యాగం, కలిగించినావు నిత్య జీవం. నీ ప్రాణ త్యాగం చేసావు యాగం, కలిగించినావు నిత్య జీవం. నీ సన్నిధానం నీ చేరు ధైర్యం, నీ సన్నిధ్యానం నీ చేరు ధైర్యం అనుగ్రహించినావు నీకు స్తోత్రం. అనుగ్రహించినావు నీకు స్తోత్రం. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. నీ మంద యొక్క శ్రేయస్సు కోసం జరిగించినావు రక్షణ కార్యం. నీ మంద యొక్క శ్రేయస్సు కోసం జరిగించినావు రక్షణ కార్యం. నీ సుందర రూపం మాకీచ్చు నిమిత్తం, నీ సుందర రూపం మాకీచ్చు నిమిత్తం కోల్పోయినావు నీ సొగసు సమస్తం. కోల్పోయినావు నీ సొగసు సమస్తం. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. నిలబెట్టగోని సావాసబంధం సిలువలో తలదించినావా. నిలబెట్టగోరి సావాసబంధం సిలువలో తలదించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా.
నిలబెట్టగోరి సావాస బంధం సిలువలో తలదించినావా. నిలబెట్టగోరి సావాస బంధం సిలువలో తలదించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా.
మీలో ఎవరికైనాను ప్రభు యొక్క శరీరము కానీ ప్రభు యొక్క రక్తము కానీ అందలేకపోయి ఉంటే మీ చేతులు చూపించండి. మీ దగ్గరకు ప్రభు యొక్క శరీరాలు తీసుకురాబడితే, లేనట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల మా దేవ, కలువరి సిలువలో సిలువ గాయముల ద్వారా పొందినటువంటి ఆ గాయాలను బట్టి ప్రభువా, నలగొట్టబడినటువంటి ముక్కలైపోయినటువంటి మీ శరీరమును మాకు మీ శరీరము రూపంలో రొట్టెనిచ్చిన తండ్రి, అయ్యా కలువరి సిలువలో మీరు చిందించిన రక్తాన్ని బట్టి ప్రభువా, పాప క్షమాపణ కలుగు నిమిత్తమై మీ రక్తమును మాకు ఇచ్చిన తండ్రి, ఇప్పుడు మా చేతుల్లో ఉన్నది నీ శరీరమే దేవా, మీ రక్తమే నాయన. మీ శరీరము తిని మీ రక్తము త్రాగువాడే పాపమును జయించిన వాడవుతాడు గనుక సమస్త విధములైనటువంటి ప్రతి పాపమును జయించగలిగిన శక్తి ఈ బల్లారాధన ద్వారా మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా చేతుల్లో రొట్టెను మీ శరీరముగాను ద్రాక్షరసం మీ రక్తముగా మార్చివేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ బల్లారాధన మేము స్వీకరించుచుండగా పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేసి నిత్య జీవరాజ్యానికి వారసులుగా రాకడ మేఘమెక్కి మిమ్మల్ని కలుసుకుని పర్యంతము మీ శిలువ కృపా సన్నిధి దీవెన మా అందరికీ తోడి నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకుని మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుని ప్రభు యొక్క శరీరక్తాలు తీసుకోండి.